హాయ్ ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలండి. ఏంటి ఏకాదశి కూడా చెప్తుంది అని అనుకుంటున్నారా? అంతే కదా, మన హిందూస్కి చెయ్యాలే కానీ ప్రతిరోజు పండగండి. ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి బయట దీపం పెట్టుకొని ఇంట్లో దీపం పెట్టుకునేటప్పటికి ఒక సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందండి. ముందు రోజే అన్నీ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ మేము తిరుపతి వెళ్తున్నాం. లాస్ట్ టైం కూడా వైకుంఠ ఏకాదశి రోజు తిరుపతి బయలుదేరాం, మళ్ళీ ఈసారి కూడా తిరుపతి వెళ్తున్నామండి. సో అందుకని ఇంకా నైటు నాకు అన్నీ క్లీన్ చేసి పెట్టడానికి కుదరలేదు, లగేజ్ సర్దేటప్పటికే సరిపోయింది. ఇంకా ఆ విధంగా బయట అయితే అలా ముగ్గులు పెట్టుకున్నాను, అదైతే నిన్నే పెట్టేసుకున్నాను. అండ్ దేవుడి దగ్గర అయితే ఇలా మొత్తం సర్దుకున్నానండి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, ఇంకా రెండు కళ్ళు అప్పు తెచ్చి దేవుణ్ణి చూద్దాము అని అనుకున్నాను. వెంకన్న స్వామిని చూస్తే అబ్బా చూడ ముచ్చటగా ఉన్నారండి. మీకు కూడా అలానే అనిపిస్తున్నారా? అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. కొన్ని ఏకాదశులు అయితే నేను అస్సలు మిస్ అవ్వనండి, బట్ కొన్ని చేయలేక మిస్ అయిపోతూ ఉంటాను. ఇది చిన్న షార్ట్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి.